కరోనా టైంలో అడిగినావు రాజశేఖర రెడ్డి, అడగాల గట్టిగా. కరోనా టైంలో అడిగినావు, అడ్రస్ లేవు. నేను రెండు సార్లు కరోనా తగిలించుకున్నా మా వాళ్ళ కోసం. జగనన్న రోజు లేకపోతే పిట్టల్లాగా రాలిపోయేవాళ్ళు. పోలీసులు రోజు ఇంట్లో పలకరించే దిక్కు లేదు. ఇంటింటికి పోతే వెళ్ళా, బజారుకి వెళ్ళా, వైద్యులను పిలిపించా, అధికారులను అందరినీ అప్రమత్తం చేశా. బ్రహ్మాండ కర్నూలులో క్వారంటైన్ సెంటర్లు ఉంటే అద్భుతమైన భోజనాలు పెట్టించా. ఎక్కడ పోతే మళ్ళీ ఇంటికి పోతే రెండు వేల రూపాయలు డబ్బులు ఇప్పించా, పదివేలు బ్యాంకులు లేపించా. రకరకాలుగా కరోనా జగన్మోహన్ రెడ్డి గారి హయాం ఆ రోజు ఎన్ని ఇబ్బందులున్నా, ప్రపంచ కరోనా మహమ్మారి తరుముకొచ్చినా, ఎన్నో రకాల పిట్టల్లా రాలిపోతా ఉన్నా ఆ రోజు నన్ను బుడ్డా రాజశేఖర రెడ్డి, నువ్వు ఈ రోజు నన్ను ప్రశ్నిస్తావా? నీకు దమ్ముందా? నీ కరోనా టైంలో ఎక్కడ పోయావు? ఎవరిని పలకరించావు? ఏమైనా సత్యారా బతికారని అడిగావా అని అడుగుతా ఉన్నా.
భయపడి మళ్ళీ ఇప్పుడు చెక్ చేయించుకోకపోతే ఇబ్బంది అవుతుంది మన. ఎందుకంటే మీరు భయపడిపోయి అబ్బా చెప్తే మళ్ళీ ఏమైనా కర్నూలు తీసుకుపోతారని భయపడాకరి. మీకు ఏమనంటే ఏమన్నా మన మేలు కోసమే. ఇప్పుడు ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే ఇప్పుడే సెట్ చేసుకోవచ్చు. వ్యాధి ముదిరిన తర్వాత ఏం చేయలేము. మీరు కూడా ఇంట్లో కూడా పిల్లలను దూరం పెట్టారు. ప్రతి వాళ్ళు ఇట్లా మాస్క్ అట్లా ఏదన్నా కానీ గుడ్డ కానీ ఇంకోటి కానీ కట్టుకొని మాస్కులు కూడా ఇవి ఇప్పుడు శానిటైజర్స్ ఇస్తున్నాం కదా, అది చేతులలో పోసుకుని కొద్దిగా రుద్దుకొని ఇట్లా ఇది చేసుకో, వాష్ చేసుకోండి. అంటే బాగున్నారు కదా. ఏదైనా వస్తే చెప్పండి. ఏదైనా ప్రాబ్లం వస్తే జ్వరాలు అవి ఇవన్నీ వస్తే కదా నాకే కొట్టండి, డాక్టర్లను పంపిస్తా. ఇప్పుడు ఎంత విలేకరులు ఆడికి రమ్మని చెప్పాలి చూడరమ్మా. ఓ మెసేజ్ పెట్టి అందరికి అయిపోయి మళ్ళా. ఇది ఎన్నో వాటి? ఇది ఇరవై. ఎవరిది? నారాయణ.
కొంచెం దూరం దూరం ఉండరు.
నమస్తే అమ్మ, బాగున్నారా? మొన్న కనపడింది ఇక్కడ. అందరికి ఇవ్వాలా? ఇట్రా ఇట్రా. ఇది చేతిలో చూపించు ఒకరికి ఇచ్చినా కూరగాయలు అందరికి అందరికి ఇచ్చారు. ఓకేమ్మా. అందరికి కొట్టాల్సిన మళ్ళీ కొట్లాడుకోకూడదు.
ఎక్కడన్నా పోయిన వాళ్ళకి ఎవరన్నా రావాలంటే కూడా ఇయ్యరు నాయన.
అవెల్లా నేనే అడుగుతా కానీ
ఏం చూస్తా?
దూరం పోండి అమ్మా, దూరం మెయింటైన్ చేయండి. ఇంటికి వచ్చేసారు కానీ పోండి పోమ్మా. నీ భార్యకి ఇవ్వకపోతే ఏమైంది? అవసరం లేదు.
ఎవరో ఒకరు తీసారమ్మా, నువ్వే నువ్వుగా.
నువ్వు జరగమ్మా, నువ్వు జరగమ్మా.
అన్నా నెక్స్ట్ ఎక్కడ?
చూద్దాం. వెనక్కి వెనకకు వెనక సైడ్ తీయాల సల్ల.
ఇంటికనా?
ఆయన.